ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఐదు వందల అరవై మూడు బై డెబ్బై మూడు సంఘం నూతన అధ్యక్షులుగా పులివర్తి సాయిబాబా పిఎస్ బాబు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఒంగోలు గాంధీ రోడ్లోని పిఎస్ బాబు నివాసం వద్ద విశ్వబ్రాహ్మణ నాయకుల ఆత్మీయ సమావేశం. ఈ సందర్భంగా పులివర్తి సాయిబాబాను శాలువాలు, పుష్పగుచ్చాలతో ఘనంగా సన్మానించారు. అలాగే ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ప్రధాన కార్యదర్శిగా సుతారం శ్రీనివాసులను యథావిధిగా కొనసాగిస్తున్నట్లు స్టేట్ నాయకులు తెలిపారు. నూతన అధ్యక్షులు పిఎస్ బాబు మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణ సంఘానికి నా వంతు కృషి చేస్తానని, అలానే మైకేబుల్ ఎండి కొండూరు విశ్వసేన్ మాట్లాడుతూ పిఎస్ బాబు సంఘం అధ్యక్షులుగా నియమితులవడం సంతోషదాయకమని, ఆయన ఎంతో అనుభవం గల వ్యక్తి అని, విశ్వబ్రాహ్మణ సంఘంలో పిఎస్ బాబుకి ఎంతో మంచి పేరు ఉందని తెలిపారు. గతంలో కౌన్సిలర్గా కూడా పనిచేశారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ ప్రధాన కార్యదర్శి సుతారం శ్రీనివాసులు, మైకేబుల్ ఎండి కొండూరు విశ్వసేన్, స్వర్ణకార సంఘ నాయకులు ఆదిమూలం సుబ్బారావు, విశ్వబ్రాహ్మణ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు రావూరు లక్ష్మయ్య, చోడా శ్రీనివాస్, మంచాబాబు, ప్రజాశక్తి బ్యూరో ఎస్వి బ్రహ్మం, బాలసుబ్రహ్మణ్యం, కీనల శ్రీనివాసాచారి, వేల్పూరి రామారావు, ఇరవై ఐదో డివిజన్ అధ్యక్షులు అజయ్ కుమార్, దోబిరాల సుబ్బారావు, బ్రహ్మయ్య సిద్ధాంతి, గోనెగుంట బ్రహ్మేంద్ర కుమార్, హర్నాథ్, డోలానంద ప్రసాద్, మల్లేశ్వరరావు, రంగస్వామి, సామంతపూడి శ్రీనివాసాచారి తదితరులు పాల్గొన్నారు.
వేద విధి బ్రాహ్మణే వసంతి
బ్రాహ్మణే తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదస్కుర్యాన్న శ్రీలంకీర్తయే తా ఏవ దేవదేవతః ప్రీణాతి పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్రి భవతి సర్వస్య సర్వం జయతి శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతపతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే
ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్యాయనంతరాయాయ సర్వస్తోమే రాత్ర ఉత్తమ మహర్భవతి సర్వస్య జయతి శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి భవతి శతాయ పురుషస్య దేంద్రియ ఆయుష్యేవేంద్రియే విశ్వకర్మానుగ్రహ ప్రసాద సిద్ధిరస్వితి భవంతో మహంతో అనుగృహ్ణంతు.
సిద్ధిరస్తు భవంతో వంతో గృహ్ణంతు. మాత సమేత సనారేశ్వర.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మన ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘానికి అధ్యక్షుడిగా శ్రీ పులివర్తి సాయిబాబా గారు ఎన్నికైన సందర్భంగా నగరంలో ఉన్న విశ్వబ్రాహ్మణ పెద్దలందరూ ఆయన్ని ఆశీర్వదించడానికి, అట్లానే భవిష్యత్తులో తన విధి నిర్వహణలో ఆయనకి పూర్తి మద్దతుగా ఉంటామని చెప్పటానికి ఇంతమంది ఇక్కడికి తరలి రావటం చాలా సంతోషంగా ఉంది. ఒక పదవి అనేది అంటే పదవి, బాధ్యత ఆ రెండిటికి చాలా తేడా ఉంది. కొంతమంది పదవులుగా భావిస్తారు, కొంతమంది దాన్ని బాధ్యతలుగా భావిస్తారు. పిఎస్ బాబు దాన్ని అసలు పదవిగా ఏ రోజున కూడా భావించలా, బాధ్యతగానే భావించాడు. ఈ మధ్యకాలంలో విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్ష పదవి విషయంలో ఎన్నో రకాల తర్జన భర్జనలు, వివాదాలు, ఒక రకంగా అవేమి పెద్ద వివాదాలేం కాదు, కేవలం సృష్టించబడిన వివాదాలు, అంతకంటే ఇంక వేరే ఏమి లేదు. ఆ సందర్భంలో ఎవరైతే విశ్వబ్రాహ్మణ సమాజానికి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా న్యాయం చేస్తారు, న్యాయం చేయగలరు అని ఒక రకమైన చర్చ, ఒక రకమైన పరిస్థితి, అంటే ఇబ్బంది పర ఇబ్బందికరమైన పరిస్థితే. ఆ పరిస్థితుల్లో విస్తృతంగా చాలామందిని, అంటే ఇది ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్ష పదవికి ఆయనేమి నామినేట్ కావాలా, చాలామంది నామినేట్ అయ్యాడేమని అనుకుంటున్నట్టున్నారు. ఆయన నామినేట్ కాలా. ఒక రకంగా చాలామంది పెద్దల యొక్క అభిప్రాయాలు సేకరించి ఎంతోమంది అభిప్రాయాలను తీసుకొని ఒక రకంగా ఆయన ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డాడు. ఆయనేమి నామినేట్ కాబల్లా, ఎన్నుకోబడ్డాడు ఏకగ్రీవంగా ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్ష స్థానానికి ఎన్నుకోబడ్డాడు. దాని ముందు ఎంతోమంది పెద్దల్ని ఈ విశ్వబ్రాహ్మణ సమాజానికి చాలా సంవత్సరాల నుంచి సేవ చేసిన రకరకాల విభాగాల్లో రకరకాల పద్ధతుల్లో వాళ్లకు వాళ్ళ యొక్క వెసులుబాటుని బట్టి విశ్వబ్రాహ్మణ సమాజానికి సేవ చేసిన ఎంతోమంది అభిప్రాయాల్ని, అంటే వాళ్ళని ఆ బాధ్యతని తీసుకోమని ఎంతోమందిని రాష్ట్ర కమిటీ వాళ్ళు కానీ ఇక్కడ జిల్లాలో ఉన్నవాళ్ళు కానీ అందరినీ అడగటం జరిగింది. అయితే రకరకాలుగా ఉన్న వారి వారి వ్యక్తిగత ఇబ్బందుల దృష్ట్యా, పరిస్థితుల దృష్ట్యా ఈ బాధ్యతని ఇంకెవరన్నా చేస్తే బాగుండండి, మేము ప్రస్తుతం రకరకాల వ్యాపకాల్లో ఉన్నామని అట్లా చాలామంది ఆ బాధ్యతని తీసుకోవటానికి ముందుకు రాల. ఆ సందర్భంలో ఒక రకంగా చెప్పాలంటే గత పది రోజుల నుంచి వాళ్ళని పిఎస్ బాబు గారిని ఆ అధ్యక్ష స్థానానికి ఆ బాధ్యతలు తీసుకోమని ఒప్పించటానికి దాదాపు పది రోజులు పట్టింది. అన్ని అంటే పెద్దవాడయ్యాడు ఆయన. ఒక రకంగా ఏంటంటే వాళ్ళ తనయుడు అజయ్ బాబుని రాజకీయాల్లోకి తీసుకొచ్చాడు. అజయ్ బాబు రాజకీయాల్ని మంచి వాళ్ళ నాన్న పిఎస్ బాబు తరహాలోనే రాజకీయాలు నడుపుతూ ఉన్నాడు. అతి కొద్ది కాలంలోనే మంచి పేరు తెచ్చుకున్నాడు అజయ్ బాబు కూడా రాజకీయంగా. ఈ ఈ డివిజన్ నెంబర్ ఎంత?
ఇరవై ఇరవై ఐదు మా వాళ్ళు
ఈ ఇరవై ఐదవ డివిజన్కి తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన అధ్యక్షుడిగా కొనసాగుతూ ఉన్నాడు. మంచి పేరు సంపాదించాడు, అందరిలో తనలో నాలుకలా ఉన్నాడు. అయితే సరే, తన వారసుడిగా అజయ్ బాబు రాజకీయాల్లో ఉన్నాడు కదా, సరే నేనేదో కాస్త విశ్రాంతిగా ఏదో మనవళ్ళు మనవరాళ్ళతో ఉంటూ తన శక్తి మేరకు వెసులుబాటును బట్టి సమాజానికి సేవ చేద్దాం అనుకున్నాడు. అయితే ఇప్పుడు ఏమైంది, అట్లా వెసులుబాటుగా తీరిక సమయాల్లో సేవ చేసే పరిస్థితి
అన్న బ్రీఫ్ బ్రీఫ్ చెప్పేసి బ్రీఫ్ బ్రీఫ్ చెప్పేసి
దాన్ని కట్ చేసుకోలేకపోతే ఏముందని
అంత అది బాగుంది.
అంటే చెప్పాల్సి వచ్చిందిలే, అది ఇంకే.
చెప్పు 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 చెప్పు.
అట్లా వెసులుబాటుగా తీరిక సమయాల్లో సేవ చేసే పరిస్థితి కాదు ఇప్పుడు. ఇది ఒక రకంగా ముళ్ళ కిరీటం. ఈ బాధ్యతని జిల్లా వ్యాప్తంగా తిరిగి అందరినీ సమైక్యపరిచి అందరినీ ఐక్యం చేసి ఒక మంచి భవిష్యత్తు సమాజానికి ముందుకు తీసుకెళ్లేదానికి తను చాలా శ్రమ తీసుకోవాల్సిన పరిస్థితి ఈ రోజున ఉన్నది. అందుకని వాళ్ళిద్దరినీ, అజయ్ బాబుని పిఎస్ బాబుని ఇద్దరిని ఒక వారం రోజుల పాటు వాళ్ళని ఒప్పించడానికి సరిపోయింది. అట్లా ఒప్పించి ఆ రకంగా అందరి అభిప్రాయాలు సేకరించి తీసుకొని రాష్ట్ర కమిటీ వాళ్ళు కూడా ఎంతోమందితో చర్చించి చివరికి ఆ నిర్ణయాన్ని ప్రకటించారు. అయితే అందరూ చాలా సంతోషం, అందరూ వచ్చి మద్దతు ప్రకటించారు. ఇదే రకంగా ఇదే పద్ధతిలో భవిష్యత్తులో కూడా పిఎస్ బాబు గారికి పూర్తిగా అండదండలు మద్దతు కొనసాగించాలని, ఐక్యంగా ముందుకు నడవాలని నేను కోరుకుంటా ఉన్నాను. మరొకసారి పిఎస్ బాబు గారిని నేను అభినందిస్తూ ఉన్నాను. Thank you.
ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘానికి నూతనంగా అధ్యక్షుడిగా ఎన్నుకున్నటువంటి పిఎస్ బాబు గారు, పులివర్తి సాయిబాబా గారు, వారికి విశ్వబ్రాహ్మణ సంఘం అందరూ ఐక్యతగా సహాయం చేస్తూ అందరం కలిసిపోయి సంఘానికి సేవ చేసేటట్టుగా చేస్తారని చెప్పి కోరుతున్నాను. శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. నా పేరు సుతారం శ్రీనివాసులు, ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ జిల్లా ప్రధాన కార్యదర్శి పనిచేస్తున్నాను. మాది గత మా పూర్వీకులు కానీ మా పెద్దలు కానీ విశ్వబ్రాహ్మణ సంఘం ఐదు వందల అరవై మూడు బై డెబ్బై మూడు అనే మాతృ సంఘంలో చాలామంది అధ్యక్షులు చేశారు. నేను ఒక ఇద్దరు అధ్యక్షుల దగ్గర ప్రధాన కార్యదర్శి చేశాను. అయితే నూతనంగా మా పిఎస్ బాబా అన్న అధ్యక్షతలో చేయటం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ అధ్యక్ష మా ఈ అధ్యక్షుడిని ఎన్నుకున్నందుకు మా రాష్ట్ర నాయక రాష్ట్ర అధ్యక్షుడు చేవూరు రామస్వామి అన్నగారికి మరియు ప్రధాన కార్యదర్శి ఫిరంగిపురం చంద్రశేఖర్ అన్న గారికి మా ప్రకాశం జిల్లా తరఫున మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి మా విశ్వబ్రాహ్మణుల సోదరులు, కుటుంబ సభ్యులు విచ్చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, బాబన్న నాయకత్వంలో నేను ప్రధాన కార్యదర్శిగా నా పాత్ర అన్ని విధాలు పోషిస్తానని గతంలో కొద్దిగా అనుభవం ఉంది. ఆ అనుభవం పెద్ద ఆయన ఆయనకు రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన నాయకత్వంలో మేము కూడా పనిచేయటానికి సిద్ధంగా ఉన్నాం. కమిటీని కూడా విస్తృతంగా విస్తృతపరిచి అన్ని మండలాల్లో మండల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు టీంని వేసి ఈ సంఘాన్ని, ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘాన్ని బలోపేతం చేస్తామని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపు.
ఈరోజు
ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ సంఘానికి అధ్యక్షులుగా సీనియర్ నాయకులు, అంటే స్వర్ణకార సంఘంలో కానీ ఇటు విశ్వబ్రాహ్మణ సంఘంలో కానీ సీనియర్ నాయకులు మన పులివర్తి సాయిబాబు గారు ఎన్నిక కావటం చాలా సంతోషం. ఎందుకంటే ఆయన సీనియర్ లీడరు, మేమందరం కూడా ఆయనకి సంపూర్ణ మద్దతు ఇస్తాం. అంటే ఇప్పుడు చాలామంది కూడా చాలా రకరకాల సమస్యలు కూడా చెప్పారు. అయితే ఇవన్నీ కూడా అందరం మద్దతు ఉంటేనే ఆయన కూడా చేయగలడు. దయచేసి ఆయనకి అందరూ సపోర్ట్గా చేద్దాం. ఒక్కోటి ఒక్కోటి అంటే ఇందాక శ్మశానం అని అది కూడా చెప్పారు, రైట్, అవి కూడా కావాల్సిన విషయాలే. అయితే ఇవన్నీ ఒక్కసారి అయ్యేవి కాదు. అయితే ఆయన సపోర్ట్గా మనమంతా ఆయన వెనక ఉండి ఎప్పుడు ఆయన మనం ఆయన కలుపుకోవటం, ఆయన మనం కలుపుకోవటం చేస్తూ ఈరోజు కూడా ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చిన అంటే ఐక్యతకి ఈరోజు అందరు ఇక్కడికి రావడం కూడా చాలా సంతోషం. ఎందుకంటే ఏదో పది మంది కాకుండా ఊళ్ళో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా వచ్చారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. అట్లానే పులివర్తి సాయిబాబు గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర కమిటీ వారికి కూడా అంటే సరైన వ్యక్తిని ఎన్నుకున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
నా పేరు రావూరి లక్ష్మయ్య. ఈరోజు నూతనంగా అధ్యక్షత అధ్యక్షులైనటువంటి పూసపాటి సాయిబాబా గారికి పులివర్తి పులివర్తి సాయిబాబా గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. సా మనం ప్రకాశం జిల్లాలో ఈ రోజున గత కొన్ని సంవత్సరాలకు ఒడిదుడుకులుగా ఉన్న కేంద్రీయ కేంద్ర నాయకత్వానికి ఈరోజు పిఎస్ బాబు గారు పులి స్టాప్ పెట్టి ఆయన్ని ఎన్నుకోవడం మన సంఘం అదృష్టం అని అందరూ ప్రతి వాళ్ళు ఏకీకృతమై అందరూ ఒకే ఏకతాటి మీదకి వస్తారని మరీ మరీ కోరుకుంటున్నాము. అందరూ సహకారం తెలియజేశారు, మంచి మంచి సమస్యలు తెలియజేశారు. ఆ సమస్యలన్నిటి కూడా ఆయన రథసారథిగా ఉంటారు. మనందరం కూడా ఆయన సైనికుల్లా పనిచేసి ఆయన సహకారం ఇస్తే పూర్తిగా కార్యక్రమాలన్నీ నెరవేర్చగలరని, మంచి పేరు తేగలరని, భవిష్యత్తులో ఇందాక ఒకళ్ళు చెప్పారు వెనక వెనక వాళ్ళు భయపడాలనే స్టేజ్లో మన సర్వీస్ చేయాలని, ఆయనకి బలమైన ఆయు ఐశ్వర్యాలు భగవంతుడు ఇవ్వాలని, ఆయన అన్ని పనులు చేయగలనని సమర్థంగా తెలియ మా వంతుగా మా సహకారం అందిస్తామని తెలియజేస్తూ.
ఒక రకంగా నాకు ఈ వయసులో ఈ ఈ అవకాశం రావటం అనేది ఒక రకంగా బాధాకరం, ఒక రకంగా సంతోషకరం. అయితే ఈ బాధ్యత నాకు అప్పచెప్పినాక మనం ఏ విధంగా మనం ఈ ఈ సంఘాన్ని, మా విశ్వబ్రాహ్మణ్ణి ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచన కలిగి ఈరోజు ఈ సమావేశానికి దాదాపు అన్ని వృత్తులు, కార్పెంటర్స్ కానీ, గోల్డ్ స్మిత్స్ కానీ, అలానే పూజారులు కానీ వీళ్ళందరినీ సమీ సమీకరించి ఇక్కడ గెట్ టుగెదర్ అనే చిన్న సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకొని ఆ విధంగా ఈ సంఘాన్ని నడపటానికి వీళ్ళ సలహాలు సంప్రదింపులతోటి మనం నడపాలని ఉద్దేశంతో వీళ్ళందరినీ ఈరోజు, అట్లానే ఉద్యోగస్తులు కూడా ఈరోజు బాగా సహకారం అందించారు. అయితే అనివార్య కారణాల వల్ల అప్పటికప్పుడు అనుకోని చేయటం వల్ల మనం కొంతమందిని పిలవలేని పరిస్థితి కూడా ఏర్పడింది. అయితే పిలవలేని వాళ్ళని అన్యథా భావించవద్దని మా మనస్ఫూర్తిగా ఈ ఛానల్స్ ద్వారా తెలియజేస్తున్నాను. వచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ రేపు చేయే ప్రతి కార్యక్రమంలో అందరినీ కలుపుకొని మంచి కార్యక్రమాలు నిర్వహిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
హైకోర్టు అడ్వకేట్ చేవూరు రామస్వామి గారికి కృతజ్ఞతలుగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ప్రకాశం జిల్లా అధ్యక్షులుగా పిఎస్ బాబు గారిని నియమించడం చాలా ఆనందకరం. ఎందుకంటే వారు అందరినీ కలుపుకొని పోయి, చిన్న పెద్ద అందరినీ కలుపుకొని పోయి ఏ సమస్య అయినా కూడా సాధించగల సత్తా గల నాయకుడిగా ఉన్నారు. కాబట్టి ఇంక నుంచి ప్రకాశం జిల్లాలో మండలాల వారికి కానీ గ్రామాల వారికి కానీ ఎటువంటి సమస్య వచ్చినా కూడా మన జిల్లాలో జిల్లా అధ్యక్షుడిగా ఉన్న పిఎస్ బాబు గారు సాల్వ్ చేయగలరా చేయగలరని మేము తెలి తెలియజేస్తున్నాం.
అందరూ ముందుగా నా నమస్కారం తెలియజేస్తాను. పిఎస్ బాబు గారికి జిల్లా అధ్యక్షులుగా ఇచ్చినందుకు నేను సంతో- సంతోషపడుతున్నాను. అందరు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఒక విషయం ఏంటంటే, రేపు ఉగాది రోజు మన కళ్యాణ మండపంలో చిన్న పూజా కార్యక్రమం ఏర్పాటు చేశాం. అందరూ కూడా తప్పకుండా రావాలి, వచ్చి ఆ కార్యక్రమం జయప్రదం చేయాలి. అంటే ఉదయాన్నే పెందలాడే మిగిలితే మన ఇల్లు కూడా కార్యక్రమం ఉంటుంది కాబట్టి మీరందరూ కొంచెం పెందలాడే వచ్చి ఆ కార్యక్రమం పూర్తి చేసుకుందాం.
మా నాన్నగారు కూడా బంగారు పని చేసేవాళ్ళు. ఎనభై నాలుగో సంవత్సరంలో నాకు మ్యారేజ్ అండి. ఎదురుగానే మా అత్తయ్య గారి ఇల్లు. అప్పటి నుంచి కూడా పిఎస్ బాబు పిఎస్ బాబు అని.
ఇదంతా ఆయన ఇప్పుడు పెద్దవాళ్ళ.
మళ్ళా మనందరం పడాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఏ ఇబ్బందులు పడుతున్నారంటే బ్రాహ్మలే చేయాలి మీరేంది అనే క్వశ్చన్ వచ్చింది. వాస్తవంగా వచ్చింది ఇక్కడి నుంచి అటుపోయింది, వాస్తవంగా ఎక్కడి నుంచి అటు వెళ్ళింది. అప్పట్లో పౌరోహిత్యానికి అంత మనీ విలువ లేకపోవడం చేత వాళ్ళకి అందింపబడినటువంటిది ఈనాడు అక్కడ మూలస్తంభమై కూర్చొని మన మీద అలంకారప్రాయంగా ఏదో బంతిపూల మాలేసుకుంటే సాయంత్రానికి తీసేస్తాం చూడండి, అలా అయింది మన పరిస్థితి. కాబట్టి ఇటువంటివన్నీ మీరు మనసులో పెట్టుకొని వాటి దృష్ట్యా ఎవరికి ఎవరు సంబంధించిన వాళ్ళని ఈ పంచవృత్తులు ఈ వేదానికి సంబంధించి గట్టిగా ఒక నిర్ణయం తీసుకొని పెద్దవాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని దాన్ని కూడా మన అభివృద్ధి పనుల్లో భాగంగానే నిలబెట్టడానికి ముందు కృషి చేయాలని మనస్ఫూర్తిగా మీ అందరి.
అందరికీ నమస్కారం. ముందుగా మన ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులుగా పెద్ద ఆయన పిఎస్ బాబు సార్ గారికి ఇచ్చినందుకు ముందుగా శుభాకాంక్షలు ప్లస్ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన ప్రకాశం జిల్లాకి.